విశాఖ ఉత్తర నియోజకవర్గంలోని 46 వార్డ్ శాంతినగర్ కైలాసపురం రోడ్డు వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయ సముదాయానికి శుక్రవారం శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి విశాఖ ఉత్తర వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో ప్రసిద్ధి చెందిన రామాలయమని, ఈ రామాలయం పునః ప్రతిష్ఠ నిర్మాణంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందన్నారు. శ్రీరామనామంతో అన్ని వర్గాల ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని, ఆలయ నిర్మాణంలో భాగస్వాములై అన్ని రకాలుగా అండగా ఉంటామన్నారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు చొక్కాకుల వెంకట్రావు, సేనాపతి వెంకట్రావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
వార్డులో కైలాసపురం రోడ్లో ఇది రామాలయానికి సంబంధించి ఎంతో ప్రసిద్ధి చెందిన రామాలయం. ఈ రామాలయంలో ఎన్నో సంవత్సరాలుగా పూజాతిథి కార్యక్రమాలు, అదేవిధంగా శ్రీరామనవమి కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఘనంగా ఈ రామాలయంలో పూజలు అవి జరగడం జరుగుతుంది. ఈ రామాలయం కూడా ఈ చుట్టుపక్కల గ్రామాలన్నింటినీ కూడా ఒక ఎలవేల్పులా ఉండే రామాలయం. ఈ రామాలయానికి సంబంధించి ఈరోజు పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని, ఈ శాంతినగర్లోని రామాలయానికి పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నారాయణ నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. కార్యక్రమానికి ఆహ్వానించిన ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా పాల్గొన్న చొక్కాకు వెంకట్రావు గారికి, మా కోఆప్షన్ మెంబర్ సోదరులు సేనాపతి అప్పారావు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అల్లు శంకర్రావు గారికి, వాలు ప్రసాద్ గారికి, దూది నరసింహరావు గారికి, ఇతర మా కుటుంబ సభ్యులుగా రాఘవులు గారికి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా ఇది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే శ్రీరాముడు అంటే ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఆ నామం తలిస్తేనే మనకు రక్ష, శ్రీరామనామమే జగద్రక్ష అనేది నానుడి. ఆ శ్రీరాముడి ఆలయ నిర్మాణంలో.